హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు మన ముందు రిటైర్డ్ పోర్ట్ ఎంప్లాయ్, ఒక నేషనల్ వెయిట్ లిఫ్టర్, ఎంతోమంది రాజకీయ నాయకులకు సన్నిహితులు. ఈరోజు మన ముందు సింహాద్రి సూరిబాబు గారు మన ముందున్నారు. ఆయనతో ముఖాముఖికి ఎఫ్.టి.పి న్యూస్ ఇవాళ రావడం జరిగింది. ఆయన గురించి అడిగే ప్రయత్నం మనం చేద్దాం. సింహాద్రి సూరిబాబు గారు, మీ జీవితం ఎలా స్టార్ట్ అయింది? మీ చిన్ననాటి నుంచి అసలు మీరు ఏ విధంగా శ్రీకాకుళం నుంచి వైజాగ్ రావడం జరిగింది, మీ మాటల్లో చెప్పండి.
మా నాన్నగారికి మ్యారేజ్ అయిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. జాబ్ రాగానే మా మ్యారేజ్ అయిన తర్వాత శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మీ నాన్నగారు ఏం చేస్తూ ఉండేవారు?
మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుండేవారు.
ఓకే.
పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంటారు. కానీ మా నాన్నగారు అప్పుడు వయసు కూడా చిన్న వయసు, అంటే అంత పెద్ద వయసు కాదు, చిన్న వయసు. అలాగ వయసు బాగా ఇదైన తర్వాత మా అన్నయ్య గారు పుట్టారు. మా అన్నయ్య గారు పుట్టిన తర్వాత నేను ఇంకా మా 4వ నెల 5వ నెల మా అమ్మ అని అంతలో మాకు ఇక్కడ విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత రిజర్వ్ బ్యారెక్స్ దగ్గర ఓల్డ్ క్వార్టర్స్ ఏవైనా అది కేజీహెచ్ డౌన్లోనే పాత క్వార్టర్స్ ఉండేవి పోలీసు వాళ్ళవి. ఆ క్వార్టర్స్లో దిగిన తర్వాత మా నాన్నగారికి కూడా కొద్దిగా స్పోర్ట్స్ సైడ్ అంటే చిన్న చిన్నవి ఇంట్రెస్ట్, త్రోబాల్ కానీ బాస్కెట్ బాల్ కానీ ఇలాంటివి ఇంట్రెస్ట్.
అయితే మీరు ఏ సంవత్సరంలో వైజాగ్ వచ్చి ఉంటారు?
నేను చాలా చిన్నవాడిని, నాకు తెలియని వయసులోనే. మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి అక్కడ పోలీసు డ్రిల్ చేయడం అనేక రకాల ఇవి చేస్తుండలోనే నాకు కూడాను మంచి ఇంట్రెస్ట్ ఉండేది. వాళ్ళు పరిగెడుతుంటే వాళ్ళ వెనకాల నేను పరిగెట్టడం, అలాగ అనేక రకాలుగాను వాళ్ళ గిఫ్ట్లు అవన్నీ చూసి అక్కడ పేర్చేవారు టేబుల్ మీద. చూసి నాకు ఒక రకమైన ఇంట్రెస్ట్ పుట్టింది. మనము మంచి ప్రయోజకుడు అవ్వాలంటే ఎలాగ భగవంతుడు అనేసి అక్కడ ఫైర్ సర్వీస్ దగ్గర ఒక కోవులు ఉండేది, ఈశ్వరుడు కోవులు. ఆ రోడ్డు మీద రోజు దండం పెట్టుకొని అక్కడికి వెళ్ళడం మొదలు పెట్టేవాడిని. అదే నాకు మోక్షం అని నేను అనుకుంటున్నాను ఈ రోజుని. ఎందుకంటే మా అక్కడ ఉండడంలోనే చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లోనే పెద్ద పెద్ద వాళ్ళంతా నాకు పరిచయం. పెద్ద పెద్ద వాళ్ళంటే స్పోర్ట్స్
ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అనేసరికి మీరు చేస్తున్న ఉద్యోగం పోర్ట్.
పోర్ట్
అలాంటిది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ద్రోణంరాజు సత్యనారాయణ అవనియండి, తెన్నేటి విశ్వనాథం గారు అవనియండి, బాటం శ్రీరామూర్తి గారు అవనియండి, ఒకప్పుడు రాజకీయాన్ని పెద్ద పెద్ద మహానుభావులతో ఆ పరిచయాలు ఎలా అండి మీరు చేసుకున్నారు?
ఆ రోజుల్లోనంటే నేను నా ఒక్క మంచి ఇంట్రెస్ట్గా ఉండేది. ఎందుకంటే గేమ్స్లోనే స్పోర్ట్స్ మెన్స్ అందరినీ చూసేవాడిని, పెద్ద పెద్ద వాళ్ళు అందరినీ. అక్కడ ఓన్లీ స్పోర్ట్స్ మెన్స్ వాళ్ళంతా స్పోర్ట్స్ ఆఫీసర్సే. చూడగానే నా వయసు కూడా చిన్నది, పెద్ద అయ్యాక నేను వీళ్ళంతటి వాడిని నేను అవ్వాలంటే కారణం ఎలాగా అని నాలో నేనే అలా కింద మీద పడుతున్నాను. నాకు ఒక సిగరెట్ కానీ, ఒక తాగుడు కానీ, ఇంకొక రకం వ్యసనం కానీ, మాయ కానీ, మోసం కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు లేదు లేదు ఉన్నదని ఈ రోజుకైనా నేను వైజాగ్లోనే ఉంటున్నాను. నెంబర్ 1 విశాఖపట్నం 1 సిటీలోనే. ఆ సిటీలో మీరు ఆల్ స్టేషన్స్ ఎంక్వైరీ చేసిన సింహాద్రి సూరిబాబు అని నా కోసం చెప్తారు. కానీ నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, అలాగ మీరు చేసిన రోజు మీరు దాన్ని ఏ పనిష్మెంట్ ఇచ్చి ఒప్పుకుంటాను. అప్పుడు నాకు వీళ్ళంతా ఎలా ఫ్రెండ్షిప్ అయ్యేవారంటే అది కూడా మెయిన్ కారణం ఉంది, ఇది ఇంపార్టెంట్. స్టీల్ ప్లాంట్ అసోసియేషన్లోనే నేను పార్టిసిపేట్ చేశాను. కుర్రవాడిని, మంచి ఏజ్లో ఉన్నాను, మరి అలాగే ఎలా లేను, మరి పెంకితనం చేస్తే మరి అంత పెంకిగా ఉండేవాడిని. బాక్సింగ్ దెబ్బలాడేవాడిని, నేవలకి వెళ్ళి కోచ్ ప్రాక్టీస్ చేసేవాడిని. నేవలో ఫోటో కోచ్ నాకు ట్రైనింగ్ ఇచ్చేవాడు. అలాగే అనేక రకాల కుస్తీలు దెబ్బలాడేవాడిని. ఇంటర్ స్టేట్స్ దెబ్బలాడాను, ఫైనల్స్ వచ్చాను, ఫైనల్స్లోనే గెలిచాను. ఇలాగ నాకు తినడం, స్పోర్ట్స్లోని పట్టి ఇది చేయడం అన్యాయం అంటే ఒప్పుకోము. ఎవరైనా మేము ఒక బ్యాచ్గా ఉండేవాళ్ళం. ఎవరిలాంటి సరే తప్పు చేస్తే మట్టుకు ఇమీడియట్గా అటాక్ ఇచ్చేవాళ్ళం. ఆ రోజుల్లోనే బాడా శ్రీరామూర్తి గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు, మన గుడివాడ వెంకటరమణ, అలాగా కొంతమంది నాయకులందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ మేము ఎలంపేట డంగళలోనే మంచి ప్రాక్టీస్ చేస్తుండేవాడిని. నేను రోజుకి 4-5 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని, ఓన్లీ ప్రాక్టీసే చేసేవాడిని.
ఇప్పుడు 8-10 వయసులో ఇప్పటికీ కూడా మీరు ఆర్కే బీచ్కి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ బీచ్లో వాకింగ్ చేయడం అనేది యావత్ యువతకు నిజంగా అదొక మంచి ఇన్స్పిరేషన్. యువత అసలు ఈ మధ్యకాలంలో ఈ డ్రగ్స్కి, ఈ తాగుడికి, సిగరెట్లకి అలవాటు పడిపోతున్నారు. ఒకప్పుడు మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడున్న యువతకి ఏడు తేడా ఉందంటున్నారు మీరు?
అప్పుడులోనంటే మా తల్లిదండ్రులు భయభక్తులు ఉండేవి. మా తల్లిదండ్రులు ఎలా చెబితే మేము అలాగే నడిచేవాళ్ళం, ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యసనానికి బానిస అయ్యేవాళ్ళం కాదు. డబ్బంటే మేము ఎక్కువ దాన్ని పక్కన పెట్టేవాళ్ళు. ఎలాగ వాడాలో అలాగ వాడే టైప్లో పెట్టుకుంటాం. తల్లిదండ్రులు ఆదాయంలో ఉండేవాళ్ళు. దాని మీద ఇప్పటికి కూడా మేము బీచ్కి వాకింగ్కి వెళ్తే ఈ రోజు కూడా నాకు మొన్న నా 10 రోజుల కిందట 2 బాటిల్స్ సెలైన్ ఎక్కించారు.
సిలైన్ ఎక్కించి మొత్తం బ్లడ్ అంతా చెక్ చేసి అన్నీ చేసిన నేను పొద్దున్న లేచి మా ఇంటి నా అదృష్టం ఏంటంటే నాకు విశాఖపట్నం బీచ్ నా ఇంటి వెనకతలు అవడంలోనే నాకు చాలా మంచి భగవంతుడు మంచి మెరిట్ ఇచ్చాడు అనమాట. దాని మీద నాకు తెల్లవారి 4వ గంట తెలివి వస్తుంది. 4వ గంట అవగానే లంగోటి వేసుకొని బీచ్కి వెళ్ళిపోవడం, కుర్రోళ్ళందరూ పరిగెట్టిన వాళ్ళు పరిగెడతాం ఇసుకలోనే సరదాగా.
ఇప్పుడు మీరు ఇంత వార్మప్స్ చేస్తూ 80 సంవత్సరాల పాటు మీ వ్యాయామంతో మీరు నిజంగా ఇంత మంచి కార్యక్రమాలు ప్రతిరోజు చేస్తున్నారు. అయితే మీకు మీ పిల్లలు కానీ వాళ్ళ యొక్క దినచర్య మీలాగే ఉంటుందా, లేకపోతే ఇప్పుడున్న యువతలాగా ఉంటున్నారా?
కానీ మా పెద్దబ్బాయి ఎంఎస్సి గవర్నమెంట్ చేశాడు చదివి. మా చిన్న అబ్బాయి ఏవిఎన్ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్ చేశారు. ఆయన నేషనల్స్ చాలా చేశాడు, ఒలింపిక్ చేశాడు. ఇప్పుడు ఒలింపిక్ అబ్జర్వర్గా ఉన్నారు. చాలామంది మంచి మంచి స్పోర్ట్స్ అంటే ఆయన మరీ ఇంట్రెస్ట్ ఈ రోజు కూడాను. స్పోర్ట్స్లోనే ఆయన లేనిది స్పోర్ట్స్ జరగదు విశాఖపట్నంలోనే. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళంతా కలిసి గోపి గారు మీరు ఉండాలా అన్ని విషయాల్లో నేను మీరే చూసుకోవాలని. మా చిన్న అబ్బాయికి మట్టుకు అబ్బింది. నాకు ఇద్దరు మనవలు, ఇద్దరు మనవరాళ్ళు. నా పెద్ద మనవడికి మా చిన్న మంచి స్పోర్ట్స్లోనే పరిగెట్టడం ఇది చేస్తున్నాడు కుర్రోడు, 14 సంవత్సరాలు. ఇప్పటికే పొద్దున్న లేచిపోతాడు, పరిగెడతాడు, పరిగెట్టి వస్తాడు. ఇలాగాలికి అలాగ వస్తుంది. మరి ఈ భగవంతుని దయ వల్ల మరి నేను కోరుకునేది ఏంటంటే, నేను బ్రతికున్నంతకాలం నా పిల్లల్ని కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళు కానీ ఆరోగ్యంగా జాగ్రత్తగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా ఆరోగ్యాన్ని విషయానికి వస్తే ఇప్పుడున్న యువతకి మీరు అసలు ఏటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడున్న యువతకి మెసేజ్ అంటే, వాళ్ళకి నేను అక్కడక్కడ ఈ కుర్రోళ్ళందరూ 12, 14 సంవత్సరాల కుర్రోళ్ళు బీచ్ని ప్రాక్టీస్ చేస్తుంటారు. నేను ఎవ్రీడే వాకింగ్ తిండైనా మానేస్తాను కానీ వాకింగ్ మానను. నాకు ఉన్న ఇది ఫస్ట్ నుంచి భగవంతుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్. వెళ్తాను, అక్కడ చూస్తుంటాను కుర్రోళ్ళని, సరదాగా చెప్తుంటాను, అదే వార్మప్ చెయ్యాలా, ముందు పరిగెట్టేస్తే పట్టేస్తాను నేను, ముందు వార్మప్లు చెయ్యాలా, బాడీ అంతా ఫ్రీగా అయ్యాక మీ ఇష్టం దెబ్బలాడండి, చెయ్యి గట్టిగా ఇసరండి, ఇసరులో గట్టిగా తగులుతుంది, ఇలాగనగానే ఇలాగ తగులుతుంది అనేసి నాకు తోచినవి చెప్తాను. ఆలకించారనుకోండి, నా జోబులో ఎప్పుడూ 4 చాక్లెట్లు ఉంటాయి, ఒక చాక్లెట్ తీసి ఆ పిల్లడికి ఇస్తాను. నా సంతోషం అంతే, సరదా. నాకు స్పోర్ట్స్ మ్యాన్ అంటే చాలా హ్యాపీ. ఈ రోజు కూడా నాకు ఈ రోజు కూడా హ్యాపీ. రెండోది ఏంటి, నేను రిటైర్మెంట్ అయిపోయినా 9వ గంటకు పడుకుండిపోతాను నైటు.
సాయం రాత్రి అవగానే తెల్లవారి 4:30 5 గంటలు లెగిస్తాను. కెట్స్ ఇప్పటికి కూడాను ట్రాక్ సూట్ వేసుకుంటాను. ట్రాక్ సూట్ వేయలేదు నేను వెళ్ళను. ట్రాక్ సూట్ వేసుకొని మా బ్యాచ్ అందరినీ, నా ఏజ్లో ఉన్న వాళ్ళందరినీ పలకరించుకొని పెద్ద పెద్ద వాళ్ళందరినీ, అప్పుడు కొంతమంది అంటే నాకంటే పెద్దవారు ఉన్నారు, బాటా శ్రీరామూర్తి గారు అని ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బీచ్కి వచ్చేవారు.
ఇప్పుడున్న నాయకుల్లో మీకు బాగా సన్నిహితం ఎవరండి?
ఇప్పుడున్న నాయకుల్లో నేను కోరుకున్న అప్పుడులోని నాయకులు అంటే ద్రోణరాజు గారు మట్టు ఇది నైస్ వెరీ జెంటిల్మెన్ అండి. ఎందుకంటే ఏదైనా గట్టిగా మాట్లాడతాడు, గట్టిగా చెప్తాడు, పని చేసి పెడతాడు, అవసరం వస్తే తిడతాడు మనిషిని, అలా కాదురా ఇలా కాదు. అదే పాలసీ వాళ్ళ అబ్బాయికి అబ్బింది శ్రీనివాసరావుకి. ఎందుకంటే శ్రీనివాసరావు తర్వాత చిన్న ఇంకొక అబ్బాయి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తుంటాను. కానీ ఇప్పుడు ఉన్న దీంట్లో మట్టు నాయకుల్లో మట్టుకు నాకు ఈ గవర్నమెంట్లోనే మరి నన్ను ఇచ్చేస్తారు. మరి నేను నవ్వించుకుంటున్నాను.
ఏదైనా అప్పుడు రాజకీయాలు ఇప్పుడు లేవు అంటున్నారు.
లేవు అప్పుడు రాజకీయాలు, ఇప్పుడు లేవు.
లేవు.
ఎందుకంటే అన్నాను అనుకోండి నా మీద పడిపోద్ది.
అయితే ఇప్పుడు మీరు మంచి యంగ్ టైంలో వెయిట్ లిఫ్టింగ్ అవనియండి, బిగ్ బాక్సింగ్ అవనియండి, అందులో ఆ రోజుల్లో మీకు మంచి పేరు సంపాదించుకున్నారు. వెయిట్ లిఫ్టింగ్కి వచ్చేసరికి మీ కృషి ఎలాగుండేది?
చాలా ఆనందంగా సరదాగా ఉండేది. ఎందుకంటే నేను వెయిట్ లిఫ్టింగ్ చేసే రోజుల్లోనే ఎక్కడ రాళ్ళు ఎత్తేవారు ఆ రోజుల్లోనే. 100 కేజీ రాయిలు మధ్యన కన్నాలు ఉండేవి, కర్ర ఒకటి ఉండేది చిన్నది, సింగిల్ హ్యాండ్తో ఎత్తేవారు విలేజ్లు అంట. మేము వెళ్ళిపోయేవాళ్ళు విలేజెస్. ఎందుకంటే విలేజెస్ వెళ్ళి మాకు సరదా, ఎక్కడ ఫోర్ట్స్ అంటే అక్కడ విలేజెస్ కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా చేసుకుని అనేక రకాల ఫోర్ట్స్లో మట్టుకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ యాక్టివిటీస్ గేమ్స్లో లేవు. కొన్ని ఉన్నాయి, కొన్ని మట్టుకు లేవు. అన్ని స్టూడెంట్స్ అందరికీ మంచి ఆదర్శం చెప్తే కోచర్స్ వీళ్ళంతా కలిసి సిటీ డెవలప్ అవుతుంది, ప్రతి మనిషి మంచి ఆరోగ్యంగా ఉంటాడు. నేను ఇచ్చిన ఒక 5 days back నేను చెప్తున్నాను, ఆపరేషన్ అయ్యి నాకు ఇది సిలైన్ ఎక్కించి పైకి వచ్చాను. నేను ఎప్పుడూను కేజీ జప్పు పరిగెట్టేవాడిని. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నా దగ్గర ఫోటోలు ఉన్నాయి చూపిస్తాను. ఇది కోచ్ బ్యాటరీ అప్పు అలాగొచ్చేవాడిని మా ఇంటి పక్క నుంచి వచ్చి పరిగెట్టి వచ్చి అదే మన ఇక్కడ కేజీహెచ్ దగ్గర బస్సు ఎక్కిపోయి రైల్వేలో దిగిపోయాను, అంబేద్కర్ బొమ్మ దగ్గర. అలాగే నేను ఓ 10 అడుగులు వేయలేకపోయాను, ఆవేశం వచ్చింది. ఆవేశం అంటే నాకేదో తెలిసింది, ఈ రోజుకి నాకు తెలియదు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చూస్తుంటారు, వేణు చిన్న కుర్రోడు, నా దగ్గర చాలా చిన్న కుర్రోడు, వేణు నువ్వు మిమ్మల్ని ఒగ్గాండి చిన్న కుర్రోళ్ళు, నేను నాతో ఉన్న వాళ్ళందరూ చాలామంది అదే అంటారు. అయితే
మీరు అంత ఆరోగ్యాలు పాటించి 80 ఏళ్ళ టైంలో చిన్న ప్రాబ్లం వచ్చేసరికి 10 అడుగులు అయ్యేసరికి అంత బాధపడ్డారు. అలాంటిది ఈ రోజుల్లో యువత ఆహారం విషయానికి వచ్చేసరికి అంతా కల్తీయే. మీ టైంలో అసలు ఆహారం ఎలాంటి మంచి ఆహారం తీసుకునేవారు?
పూర్వం తిండి అండి ఇప్పుడు ఎవ్వరూ తినలేరు. మేము తిన్న తిండి అంబలి తాగేవాళ్ళు, అంబలి చూడంబలి, సోప తినేవాళ్ళు, తోప ముద్ద. తోప అంటే ఇప్పుడంటే బీచ్ని 20 రూపాయలు 10 రూపాయలు అమ్మేస్తున్నారు గ్లాస్, అది కాదు, తోప ముద్ద అమ్మేవారు, ఆ ముద్ద తినేవాళ్ళు. అనేక రకాల ఫుడ్ విషయంలో మట్టు బెస్ట్ క్వాలిటీ ఉండేది. మనుషులు కూడా కొడితే మనిషి అవతలోడు ఎంత అమాయకుడైనా తిరబడిపోయేవాడు, అంత స్పీడ్గా ఉండేది కుర్రోళ్ళు. ఇప్పుడు కుర్రోళ్ళలోనంటే కొద్దిగా తగ్గింది. ఆ భగవంతుడు మరి రాను రాను ఏం చేస్తారో మనకి తెలియదు, నాకు తెలిసినంత మట్టుకు
మీరు ఇంత మీ జర్నీలో ఇటు శ్రీకాకుళం నుంచి మీ నాన్నగారు పోలీసుగా రావడం అవనివ్వండి, తర్వాత ట్రాన్స్ఫర్ అవడం అవనివ్వండి, విశాఖపట్నం రావడం జరిగింది. మీరు కష్టపడి కృషితో వెయిట్ లిఫ్టర్ అయ్యారు, నేషనల్స్లో బాక్సింగ్ ఆడారు, ఆ రోజుల్లో స్పోర్ట్స్ కోటాలో పోర్ట్లో ఎంప్లాయ్ అయ్యారు. ఇవన్నీ ఒక ఎత్తు, రాజకీయవేత్తలతో మీ పరిచయాలు ఒక ఎత్తు అయితే, రీడింగ్ రూమ్కి మీకు ఒక మంచి కనెక్షన్ ఉందండి. అసలు ఆ రీడింగ్ రూమ్ ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి?
చెప్తానండి. అదే ఇంపార్టెంట్ చెప్పాలనుకుంటున్నాను. మీరంతా ఏమంటారు అనేసి ఊరుకున్నాను. ఒకనొకప్పుడు ఇక్కడ బాటం శ్రీరామూర్తి గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు, శ్రీశ్రీ గారు, అనేక మంది నాయకులంతా ఇక్కడే ఉండేవారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అజిటేషన్ వచ్చింది, అనేక రకాల అజిటేషన్లన్నీ హిందూ రీడింగ్లోనే జరిగేవి. ఈ జరగడంలోనే అప్పుడు నేను కుర్రోడిని అనమాట. నేను కూడా వీళ్ళతో పాటు ఉండి రకరకాల వ్యసనాలకి బానిసైపు ఇక్కడ ఉండేవారు. తాగుడు, వ్యభిచారం, పేకాట, అనేక రకాల. ఇది అరికట్టిన వాళ్ళు ఎవరు లేరు. అయితే మీరు అనొచ్చు, మీరు పెద్ద మనగాల అరికట్టాలంటే, నాకు తోచింది నేను చేద్దామని నేను ముందుకు వచ్చాను. అన్న ఇప్పుడు గొయ్యి ఉన్నది, గొయ్యి దాటుతాను, పడిపోవచ్చు, గోతులో పడిపోవచ్చు, గోతి దాటిపోవచ్చు. నాకు అలాగే దూకుడు ఉండేది, ఎందుకంటే నా వయసుకి తగ్గ దూకుడు అలాగే ఉండేది. దీంట్లో నువ్వు వచ్చాను, నాకు అప్పుడు మంచి వెయిట్ లిఫ్టర్ నేను. అప్పుడు మంచి దీంట్లో దీంట్లో ఉన్నప్పుడు నన్ను కటారి అప్పారావు గారు అని ఎలంపేటలోని సెక్రటరీగా ఉండేవారు హిందూ రీడింగ్ రూమ్కి. అరే సూరిబాబు, నువ్వు అక్కడికి రావాలా, రాకపోతే అవ్వదు, మరి రీడింగ్ రూమ్ పరిస్థితులు ఉన్నది, మనం అందరం చెయ్యాలా, అక్కడ రౌడీజం ఎక్కువైపోయింది, తాగుడు వ్యభిచారాలు అన్నీ ఎక్కువైపోయి కంట్రోల్ చేద్దాం అనుకున్నాం అంటే పదండి అలాంటి అంటే ముందే మేము వెళ్ళిపోయేవాళ్ళం. వర్షం మేఘాలు ఎలాగో కూడి పడిపోతే దద్ద దానికి ముందడిగేసి వచ్చాము. మాకు ఆటోమేటిక్గా లైఫ్ మెంబర్షిప్లు ఇచ్చారు. లైఫ్ మెంబర్షిప్లు అంటే డబ్బులు కట్టక్కర్లేదు, ఎప్పుడు ఈ రోజు కూడా నేను కట్టక్కర్లేదు. లైఫ్ మెంబర్షిప్లోనే మేము మెంబర్స్ అయ్యాం. మెంబర్సే కొన్ని విషయాల్లోని సెక్రటరీ.
అయితే ఆ రోజుల్లో ప్యాకెట్ క్లబ్గా ఉన్న రీడింగ్ రూము ఈరోజు ఎంతోమంది కళాకారులు దీన్ని యూజ్ చేసుకుంటున్నారు, ఈ కోలాటాల వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, భజనా బృందాలు యూజ్ చేసుకుంటున్నారు. ఎవరైనా అన్నదానం చేయాలన్నా ఇక్కడ ఎంతోమంది వృద్ధులకి సేవా కార్యక్రమాలు చేశారు. మీ చేతుల మీద ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. మీ అమ్మ శ్రీ సేవ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వెళ్ళి గవర్నమెంట్ జాబులు కొట్టే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే అప్పుడు ఆ రోజుల్లో మీ కృషి ఇవాళ ఎంతమందికి ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చింది. రానున్న రోజుల్లో రీడింగ్ రూమ్ ఇంకా ఏ విధంగా వెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేను చేసినంత వరకు నా వయసుకి తగ్గ పనులన్నీ నేను చేశానండి. ఎందుకంటే ఈ రోజు కూడా నా వెనకదల మంచి చాకులాంటి కుర్రోళ్ళు ఉంటే నేను చెప్పి చేయించగలను, నేను చేయించలేను. ఎందుకంటే అందువల్ల ఇంకా మంచి అభివృద్ధిలోకి హిందూ రీడింగ్ తెద్దామనే నా తపన. ఈరోజు కూడా రాత్రి నిద్రపోయినా సరే ఒకసారైనా ఇక్కడ ఉన్న వాచ్మెన్ ఫోన్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరున్నారు అని నేను అనేక రకాలుగా చెప్పి ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి చెప్తారు ఏదోటి. చెప్పిన తర్వాత దాన్ని మంచి భావనలోని నేను తీసుకొని మా కమిటీ వారు, మా ఆర్గనైజింగ్, మాకు కమిటీకి 9 కమిటీ మెంబర్లు ఉన్నారు. ఒక ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు, ఎంత.
అయితే ఈ రీడింగ్ రూము మీరు ఎంత మార్చారనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మీ తర్వాత దీన్ని కాపాడే వ్యక్తి ఎవరండి దీనికి?
నేను ఎక్స్పెక్ట్ చేసేది అడప వేణుగోపాలరావు గారిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కానీ ఆయన జర్నలిజంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడంలోనే నాకు I'm very happy. ఎందుకంటే నా మనిషే ఎండలోకి వెళ్ళా హై పోస్టులోకి చాలా సంతోషం. అయితే
అడప వేణుగోపాలరావు గారికి మీకు ఉన్న సంబంధం ఎలాంటిది?
అడపా వేణుగోపాలరావుకి మాకు ఉన్న సంబంధం అంటే ఇక్కడికి రాగానే నేను అడపా వేణుగోపాలరావు గారిని చూశాను. మనిషి మంచివాడు, చల్లగా ఉన్నాడు, కుర్రవాడు, మంచి ఇది మనిషి నేను అనుకున్నాను. ఎందుకంటే నేను మనిషిని చూడగానే పోలుస్తాను, కొన్ని పోలుస్తాను. ఆ రోజుల్లో ఇప్పుడంటే నేను చెప్పలేని వయసు అయిపోయింది నాకు. ఆ రోజుల్లో నా వయసులోనే అవేణు ఏదున్నా అవేణునే వెనకాల వేసుకొని నేను వెళ్ళేవాడిని. ఎక్కడికి వెళ్ళినా సరే వేణు ఇలా ఉన్నదయ్యా, మనం వెళ్దాం పలానా దగ్గర, పలానా వాళ్ళకి ధర్మం చేద్దాం, అధర్మం మనకు అక్కర్లేదు, పరుస్తారని ఆయన కూడా అనేవాడు. ఆయన కూడా ఇక్కడ బియ్యాలు ఇచ్చినప్పుడు అనేక రకాలుగా నేను అందరికీ వేణుగోపాలరావు ఇలాగండి అలాగండి అనేవాడిని. అనగానే ఆయన కూడా సరదా పడేవాడు. ఆయన నేను మనిషిని ఎంకరేజ్ చేస్తే మనిషి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, డౌన్ చేయకూడదు. ఇప్పుడు నేనే పెద్దవాడిని, నేనే ఇక్కడ మోనార్కు, ప్రతిదీ నా చేతిలో ఉండాలా. నాకు ఎప్పుడు ఏ విషయంలో లేదు, ఈ రోజు కూడా లేదు. ఎందుకంటే నాకు భగవంతుడు ఇచ్చింది నా పిల్లల ఆరోగ్యం, మీరంతా ఆరోగ్యం, మీదొక్క అభిమానం ఉంటే నాకు చాలా సంతోషం.
ఫైనల్గా ఏంటంటే ఇంత జర్నీ 88 పదుల వయసులో ఎంత జర్నీ చూశారు. ఇటు తగువులు అవనియండి, రీడింగ్ రూమ్ విషయంలో మీరు కాపాడిన విషయం అవనియండి, మీ ఫ్యామిలీ విషయంలో మీ పిల్లల్లో సక్సెస్ అవనియండి, మీ ఆరోగ్య విషయం అవనియండి, రాజకీయవేత్తలతో మీకున్న సత్సంబంధాలు అవనియండి, ఇవన్నీ కూడా ఒక మంచి జర్నీ చేశారు. ఫైనల్గా మీరు ఇటు ప్రజలకు కానీ, ఇటు యువతకు కానీ, ఇటు కుటుంబ సభ్యులకు కానీ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఈ రోజు వరకు నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు సూర్యబాబు గారి వీధిలో నేను వార్డు ప్రెసిడెంట్ని, పెద్దవాడిని, వీధిలోని నన్ను పిలిచేవారు, స్టేషన్కి వెళ్ళేవాడిని, మంచి చేసేవాడిని, వచ్చేవాడిని, వాళ్ళకి మంచి జరిగేది. నేను కూడా చాలా ఆనందం పడేవాడు. ఎందుకంటే వాళ్ళకి మంచి చేశానని, వాళ్ళకి ఇంకో విధంగా లాస్ చేశానని, ఇద్దరిలోనే ఎవరు తప్పున్నా నాకు ఇక్కడ పిపి కందాల శ్రీనివాసరావు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన నేనంటే మంచి ఇంట్రెస్ట్ ఆయనకి. సూర్యబాబు ఏ దేనికైనా సూర్యబాబు గారు సూర్యబాబు గారు అని పిలిచేవారు. ఆయన కొన్ని విషయాలు నాకు జాగ్రత్తలు చెప్పేవారు. ఆయన చెప్పిన తర్వాత అలాంటి విషయాల్లో ఈ రోజు కూడాను వాళ్ళు చెప్పినవి, ఎవరైనా మాట్లాడినవి, ఇవన్నీ మామూలే. మనం బ్రతికున్నంతకాలమే ఇది ఆనందం, సంతోషం, మన పిల్లలు అనేసి నాకు తృప్తి.
అయితే ఇంత బాగా జర్నీ చేశారు, రిటైర్ 60 ఇయర్స్కి రిటైర్ అయిపోయారు, 20 సంవత్సరాలు రిటైర్ షష్టి పూర్తి కూడా చేసుకున్నారు ఇదే రీడింగ్ రూమ్లో. అయితే ఇంత చేసేవారు ఎవరు కూడా ఇంత టౌన్ కొత్త రోడ్లు అవనివ్వండి, చెంగల్రావుపేట అవనివ్వండి, ఈ ఏరియాలో అందరూ సింహాద్రి సూరిబాబు గారు అంటే తెలియని వ్యక్తులు ఎవరూ లేరు. ఎప్పుడు ఎవరు మిమ్మల్ని రాజకీయంగా ప్రోత్సహించలేదా రండి అని?
ప్రోత్సహించినా నేను వెళ్ళనందుకు నాకు ఇష్టం లేదండి రాజకీయంలోకి.
కాకపోతే పేదవాళ్ళకి ఎక్కువ ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏ తగువులున్నా మీ దగ్గరకు వచ్చేవారంట కదా.
నేను చేసేవాడిని ఆ పనులు మట్టుకు చాలామంది పేదవాడికి ఇల్లు ఇప్పించాను ఉండనందుకే 60 గజాలు నాయకులతో చెప్పి, అది పిల్లలకి స్కూల్లోని కావాలని జాయినింగ్కి బుక్స్ ఇప్పించేవాడిని. అలాగే చిన్న చిన్నవి అనేక రకాలుగా నాకు తోచినవి చేసేవాడిని. నా దగ్గర ఉన్న ఫ్రెండ్స్ కూడాను సహకరించమని చెప్పేవాడిని. వాళ్ళు కూడాను నేను చెప్పకముందే, సార్ ఇదిగోండి మనం ఇదిగో 4 పెన్సిల్ బాక్సులు ఇస్తున్నాం, సాయంత్రం నలుగురికి వెళ్ళి ఈవేళ భోజనాలు పెడదామండి రీడింగ్ రూమ్లోనే ఒక 100 మందికి భోజనాలు పెడదాం చీరలు. అందులో ఫస్ట్ మ్యాన్ మన ఈ అడపా వేణుగోపాల్ గారు. ఎందుకంటే ఆయన ఫస్ట్గా నేను I'm expecting ఈయన కోసమే, ఎవడేమనుకోని నాకు అనవసరం. ఆ ఎక్స్పెక్టింగ్లోనే నే సక్సెస్ అయ్యాడు. నా మనసు తొయ్యాల, నా కోసం ఎవడో చెప్పాడని కాబట్టి బేవర్స్ కొడుకండి తాగి తిరుగుతాడంటే అది నాకు అనవసరం, నేను చేసినప్పుడు తిరగాలి అలా నేను అనుకునేవాడిని. అదే మాట పార్టీ సారి ఇక్కడ భోజనాలు పెట్టినప్పుడు చేసినప్పుడు బట్టలు పంచినప్పుడు చిన్న వయసులోనే ఇలా వస్తుంది. ఈయన అంతకుముందు బైరాజ్ సత్తం దగ్గర పెట్టేవాడు, అక్కడ కాదు రీడింగ్లో పెడదాం మనమందరం కలిసి, మన నువ్వు పోస్ట్ అప్పుడులో మన వేణుకు కూడా పోస్ట్ ఉండేది కాదు, నువ్వు పోస్ట్ తీసుకో, నువ్వు ఈ పోస్ట్ని ఇచ్చే మంచి చేయి, దాని మీద మనమందరం కలిసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి హిందూ రీడింగ్ చేద్దాం. ఇప్పుడు ఈ హిందూ రీడింగ్ని ఏమి చేద్దాము, ఎంత మంచి పేరు తెద్దాం, మన తర్వాత ఎవరున్నారో మనం ముసలైపోయాం అని ఆలోచిస్తున్నాం. కానీ ముందుకి మేము వస్తామని ఈ రోజుకి ఎవరైనా వచ్చినా ఈ టీవీ ఛానల్ చూసి మేమంతా రెడీగా ఉన్నాం. ఇక్కడ ఉన్న ఛానల్స్ వాళ్ళందరూ మేమంతా రెడీగా ఉండి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇంకా కావాలంటే నెలకు 1000 రూపాయలు నేను ఇస్తాను. ఎందుకంటే నాకు ప్రతిదీ మంచి అంటే హ్యాపీ. ఎవడైనా పాడైపోతున్నాడంటే ఆయన కానీ నేను కానీ కొంతమంది ఉన్నాం, మేము చేస్తాం, పెంచుతాం, తంతాం, కొడతాం, అన్నీ చేస్తాం, కానీ ఇలాంటివి చెయ్యం. అది మాకు.
అయితే చూశారు కదా, ఏదైతే సింహాద్రి సూరిబాబు గారి లైఫ్ మొత్తం కూడా మనం విన్నాం. ఆయన పుట్టుకైతే అవనియండి, ఆయన రాజకీయ ప్రస్థానం అవనియండి, ఆయన వెయిట్ లిఫ్టింగ్ విషయంలోనే అవనియండి, బాక్సింగ్ అవనియండి, ఆయన ప్రతి ట్రావెలింగ్ వాళ్ళ చదువుల విషయం అవనియండి, వాళ్ళ పిల్లల చదువులు అవనియండి, అదేవిధంగా చూసుకుంటే రీడింగ్ రూమ్ విషయంలో కూడా ప్యాకార్డ్ క్లబ్గా ఉన్న రీడింగ్ రూమ్ని కూడా ఇవాళ దాన్ని ఒక మంచి రీడింగ్ రూమ్గా మారుస్తూ ఎంతోమంది పిల్లలు చదువుకొని బయటికి వెళ్ళి ఉద్యోగాలు సంపాదించే పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంతోమంది ఆర్టిస్టులు ఇక్కడ వచ్చి ఫ్రీగా ఆర్టిస్టులుగా ఇక్కడ తీర్చిదిద్దారు. అదేవిధంగా ఇక్కడ కోలాటాలు అవనియండి, అన్నదానాలు అవనియండి, శ్రీ అమ్మ శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్లో కూడా ఎంతోమంది వృద్ధులకి నిత్యావసరాలు అవనియండి, ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారన్నారు. ఇక్కడ ఏదైతే సింహాద్రి సూరిబాబు గారు అవనియండి, అడప వేణుగోపాలరావు గారు అవనియండి, ఏదైతే ఈ రీడింగ్ రూమ్ ఎన్నో బ్రిటిష్ కాలపు నాటి రీడింగ్ రూమ్ని కాపాడుకుంటే ఇవాళ రావడం జరుగుతుంది. యావత్ యువత ఏదైనా సరే యువత ముందుకొచ్చి మంచి చేయడానికి ముందుకొచ్చి ఈ యొక్క రీడింగ్ రూమ్ని ఇంకా మంచిగా డెవలప్ చేయాలని వాళ్ళు కుతూహలంగా ఉన్నారు. వాళ్ళకి చేదోడు వాదోడుగా యువత ముందుకు రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి మోర్ ఇంటర్వ్యూస్ మీ ముందు ఇస్తూనే ఉంటాను. Thank you very much.